హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మంచి రుచికరమైన పెసరపప్పు పచ్చికారం చూపించబోతున్నాను. నేను ఇంట్లో మంచి రుచిగా పప్పు చేయాలి అంటే అది ఉదయం అయినా సరే, నైట్ డిన్నర్లోకైనా సరే సింపుల్గా ఈ పప్పు ప్రిపేర్ చేస్తాను. చేయడం చాలా అంటే చాలా సింపుల్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలతో పాటు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. 1 కప్పు కడిగి పెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేయాలి. నెక్స్ట్ 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ పసుపు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసి ఒకసారి ఇలా కలిపేసేయండి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి కలిపేసేయండి. ఇలా కలిపేసి మూత పెట్టేసేయండి. ఓకే అండి, దీన్ని స్టవ్ పైన పెట్టేసి 4 విజిల్లు వచ్చేంత వరకు ఉంచేసేయండి. ఓకే ఫ్రెండ్స్, పెసరపప్పు పచ్చికారం రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత సింపుల్ అంటే చాలా అంటే చాలా సింపుల్గా చేయొచ్చండి. ఓకే ఫ్రెండ్స్, పోపు కోసం ముందుగా ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసేస్తున్నానండి. ఓకే, చిటికెడు పసుపు వేసేయాలి. నెక్స్ట్ కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి కలిపేసి ఎండుమిరపకాయలు 4 వేసేయాలి. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుంటున్నానండి. ఓకే అండి, ఇవి ఫ్రై అయిపోతున్నాయి. ఈ పోపు పప్పులో వేసేసుకోవాలండి. పప్పులో వేసి ఇలా కలిపేసుకున్నారంటే పెసరపప్పు పచ్చికారం రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సింపులో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.